సీనియర్ నటి మాజీ మంత్రి roja గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈమె 2 సార్లు వైసీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి బాధ్యతలు కూడా చేపట్టారు. కానీ 2024లో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఘోర పరాజయాన్ని పొందారు. ఇదిలా ఉంటే roja గారి కూతురు చదువుల సరస్వతి. ఎవరైనా చిన్నపిల్లలు దేనిలో అయినా అత్యద్భుతమైన ప్రతిభ కనబరిస్తే వారిని పిట్ట కొంచెం కోతగనం అంటారు. కానీ ఈమెను చూస్తే పిట్ట కొంచెం రాతఘనం అంటారు. చిన్న వయసులోనే బుక్స్ రాసి అందరినీ ఆశ్చర్యపరచడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో మంది పిల్లలకు అమ్మైంది. అత్యంత చిన్న వయసులోనే ఎంటర్ప్రీనియర్ గా, వెబ్ డెవలపర్ గా, కంటెంట్ క్రియేటర్ గా, రైటర్ గా, సోషల్ వర్కర్ గా ఇలా అన్ని రంగాల్లో ప్రతిభను కనబరుస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న roja కూతురైన anshumalika జీవితంలో ఎవరికీ తెలియని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ roja గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. anshumalika 2003వ సంవత్సరం సెప్టెంబర్ 10న roja Selvamani దంపతులకు హైదరాబాద్లో జన్మించింది. సెల్వమణి roja గారిని ప్రేమించి పెద్దల అంగీకారంతో 2002వ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. అప్పటికే సెల్వమణి గారు తమిళ్లో టాప్ డైరెక్టర్. roja గారిని తమిళ చిత్ర పరిశ్రమకు పరిచయం చేసింది కూడా సెల్వమణినే. చెంబరుత్తి సినిమా ద్వారా తమిళ తెరకు పరిచయమైన roja గారు అతి తక్కువ సమయంలోనే తమిళంలో స్టార్ హీరోయిన్గా ఎదిగారు. సీతారత్నం గారి అబ్బాయి సినిమాతో తెలుగు తెరకు పరిచయమై మంచి గుర్తింపు తెచ్చుకున్న roja గారు భైరవ ద్వీపం, ముఠామేస్త్రి, బొబ్బిలి వంశం, ముగ్గురు మొనగాళ్ళు, శుభలగ్నం వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తెలుగులో కూడా టాప్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. అటు తమిళంలో ఇటు తెలుగులో దాదాపు అందరి అగ్ర హీరోలతో నటించారు roja. ఒక్క సినిమా రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టి 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పాటు మినిస్టర్ గా కూడా పదవి బాధ్యతలు చేపట్టారు roja. ఇక anshumalika విషయానికి వస్తే అన్షు మాలికకు కృష్ణ లోహిత్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. చిన్నప్పటి నుంచి చదువుపై చాలా ఆసక్తి కనపరిచేది అన్షు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే అన్షుకి ఎంతో ఇష్టం. చిన్నప్పుడే C, C++, Java, Python లాంటి ఎన్నో కోర్సులు నేర్చుకున్నారు. 6-7 ఏళ్ల వయసులో ఉన్న పిల్లలు మామూలు విషయాలు అర్థం చేసుకోవడమే కష్టం. అలాంటిది అన్షు ఆ వయసులోనే ప్రోగ్రామ్ మీద ఆసక్తితో కోడింగ్ లాంగ్వేజ్ నేర్చేసుకుంది. 7 ఏళ్లకే కోడింగ్ రాయడం మొదలుపెట్టింది. టీచర్ల సహాయంతో ఆర్ట్స్ ఎలా డెవలప్ చేయాలో నేర్చుకుని ఆ తర్వాత తనే సొంతంగా చిన్న చిన్న యాడ్స్ ను డెవలప్ చేయడం మొదలుపెట్టింది. ఐఐటి హైదరాబాద్ వారు నిర్వహించిన గర్ల్స్ కింగ్స్ కోడ్ అనే కాంపిటీషన్ లో పాల్గొని 2వ స్థానం సంపాదించి మోస్ట్ ఇన్నోవేటివ్ హ్యాకర్ అనే అవార్డు కూడా సాధించారు. ఆ కాంపిటీషన్ లో పాల్గొన్న అతి తక్కువ వయసు కలిగిన అమ్మాయి అన్షు కావడం విశేషం. అంతేకాదు, తనలాగే టాలెంట్ ఉండి కోడింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలని ఆసక్తి ఉండి ఎలా నేర్చుకోవాలో తెలియక దిశానిర్దేశం చేసేవారు లేక ఆగిపోయిన పిల్లల కోసం ట్రాన్స్ఫార్మింగ్ లైఫ్ విత్ కోడింగ్ అనే పేరిట ఒక స్కూలింగ్ క్లబ్ ను కూడా స్టార్ట్ చేసింది anshumalika. అయితే తన చిన్న వయసు నుంచి ఎవరైనా పేద పిల్లల్ని చూసినా, అనాథ పిల్లల్ని చూసినా చలించిపోయేది అంశు. రోజా గారి కుటుంబం మణికొండలో నివాసం ఉన్నప్పుడు వారి ఇంటి చుట్టుపక్కల చిన్న సైజు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ జరిగేవి. అక్కడ ఎంతో మంది కూలీలు చిన్న పిల్లలతో సహా వచ్చి ఆ ఎండలో పనిచేసేవారు. చదువుకోవాల్సిన వయసులో ఆ ఎండలో పనిచేస్తున్న పిల్లల్ని ఇంటికి తీసుకువచ్చి వారికి తిండి పెట్టి వారికి చదువు చెప్పడం, బుక్స్ ఇవ్వడం వంటివి చేసేది anshumalika. రోజు తన స్కూల్ నుంచి వచ్చాక ఆ పిల్లలకు ట్యూషన్ కూడా చెప్పేది. అప్పటికే తన వయసు 12 సంవత్సరాలు మాత్రమే. అయితే అంశుకి ఆ ఆనందం ఎంతో కాలం మిగల్లేదు. అక్కడ కన్స్ట్రక్షన్ పూర్తి కాగానే కూలీలు ఆ ప్రదేశం వదిలి వేరే చోటుకు వెళ్లిపోయారు. వాళ్లతో పాటు ఆ పిల్లలు కూడా వెళ్లిపోయారు. దాంతో అంశు చాలా బాధపడింది. అయితే అంశు ఊరుకోలేదు. అలా చదవాలనే ఆసక్తి ఉండి చదువుకోలేని పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలనుకుంది. అప్పుడే తనకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ధనికులైనా పేదవారైనా ప్రతి ఒక్కరి ఇంట్లో మొబైల్ ఫోన్ తప్పకుండా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా మొబైల్ ఆపరేటింగ్ చేయగలుగుతున్నారు కాబట్టి అందరికీ ఉపయోగపడేలా, అందరికీ విద్య అందేలా ఒక యాప్ను తయారు చేయాలనుకుంది. కొంతమంది డిగ్రీ విద్యార్థులతో కలిసి ఆలోచనను ఆచరణలో పెట్టింది. అనుకున్నట్లుగానే ఒక యాప్ను క్రియేట్ చేసింది. అయితే అందరూ ఇంగ్లీష్ మీడియంలో అర్థం చేసుకోలేకపోవచ్చని ఆలోచించి వారికి అర్థమయ్యేటట్టు వారి భాషలో తగ్గట్టు ఆ యాప్ను క్రియేట్ చేసింది అంశు. అంశు హైదరాబాద్లో ఉన్న వరిష్ ఇంటర్నేషనల్ స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత ఇంటర్ చెన్నైలోని Vels Institute of Science and టెక్నాలజీలో పూర్తి చేసింది. తనకు 15 సంవత్సరాల వయసున్నప్పుడు బుక్స్ రాయటం మొదలుపెట్టిన అంశు ఒకే విషయాన్ని వివిధమైన వ్యక్తులు విభిన్న కోణాల్లో ఎలా చూస్తారు అన్న కాన్సెప్ట్తో షిఫ్టింగ్ పర్సెప్షన్ అనే బుక్ను రాసి పబ్లిష్ చేసింది. అయితే దాన్ని బుక్ రాసి పబ్లిష్ చేసే వరకు తన తల్లి రోజాకు తెలియకుండా తన తల్లిని సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంతో సీక్రెట్ గా ఉంచింది అంశు. ఆ బుక్ పబ్లిష్ అయిన తర్వాత రోజా గారి ఆనందానికి అవధులు లేవు. తన చెయ్యి పట్టుకుని అక్షరాల దిద్దిన కూతురు పుస్తకాలు రాసేసరికి ఎంతో ఎమోషనల్ అయిపోయారు రోజా. అంశు చిన్నప్పటి నుంచి చాలా తక్కువ మాట్లాడేది. తన తల్లి, తండ్రి, నాయనమ్మలనే ప్రపంచంగా బ్రతికేది. అందరిలోనూ పెద్దగా కలిసేది కాదు. తన భావాలను ఎవరితో పంచుకునేది కాదు. అయితే తన జీవితంలో జరిగిన సంఘటనలు, తన ఫీలింగ్స్, తన ఎమోషన్స్ అందరితో పంచుకోవాలని the flame in my heart అనే పేరిట బుక్ రాసి పబ్లిష్ చేసింది. ఆ పుస్తకానికి మంచి ఆదరణ లభించింది కూడా. అంతేకాకుండా అంశు ఫౌండేషన్ ద్వారా అనాథ పిల్లల్ని దత్తత తీసుకుని ఆ పిల్లల బాధ్యతల్ని తనే తీసుకుని వారికి అమ్మగా మారింది. అంతేకాకుండా స్మైల్ 100 అనే మరో సంస్థను స్థాపించి దాని ద్వారా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న 100 మంది విద్యార్థులను ఎంపిక చేసి వారు విదేశాల్లో ఉన్నత చదువులు చదవడానికి కృషి చేస్తుంది అంశు. అంశు స్కూల్లో చదువుతున్న రోజుల్లో ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇంటింటికి తిరిగి డొనేషన్ కలెక్ట్ చేసి వారి స్కూల్లో ఇచ్చేదట. చదువు, సేవా కార్యక్రమాల్లోనే కాదు, స్పోర్ట్స్ లో కూడా ముందుంటుంది అంశు. తను మారథాన్ రన్నర్. నేషనల్ మారథాన్ లో పాల్గొని ఎన్నో మెడల్స్ కూడా సాధించింది.
వారు తనకి యంగ్ సూపర్ స్టార్ అవార్డు ఇవ్వడంతో పాటు వారి మ్యాగజైన్ కవర్ పేజీపై anshumalika ఫోటోను ప్రచురించారు. అయితే గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ వాళ్ళు ఆమెను ఇంటర్చేంజ్ మేకర్ అనే అవార్డుతో సత్కరించారు. షైనింగ్ స్టార్ అనే అవార్డుతో పాటు దాదాపు 30కి పైగా అవార్డులను అందుకుంది anshumalika. 600కు పైగా అడ్వాన్స్ టెక్నికల్ కోర్సెస్ ఫినిష్ చేసి 600కు పైగా సర్టిఫికేట్స్ ను అందుకుంది అన్షు. ఇలా ఇంత చిన్న వయసులోనే పిట్ట కొంచెం టాలెంట్ ఘనమని అనిపించుకుంటుంది అన్షు. anshumalika ఇలాగే తన జీవితంలో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి roja గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.